Andhra Ooty News కి స్వాగతం.
అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ప్రభుత్వ ఉన్నత పాఠశాల విద్యార్థి అండర్ 17 హైజంప్లో జాతీయ స్థాయి పోటీలకు ఎంపికయ్యాడు. పాడేరు హైస్కూల్ విద్యార్థి కిల్లో ప్రశాంత్ కుమార్ ఇటీవల నరసరావుపేటలో జరిగిన School Games Federation of Andhrapradesh under 17 high jump పోటీలో ద్వితీయ స్థానం సాధించి జాతీయ పోటీలకు మన రాష్ట్రం నుండి ఎంపికయ్యాడు. హుకుంపేట మండలం ములియాపుట్టు పంచాయతీ జోగులపుట్టు గ్రామానికి చెందిన కిల్లో ప్రశాంత్ కుమార్ చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయాడు. తాత సంరక్షణ చదువుతో పాటుగా క్రీడల్లోనూ రాణిస్తూ గతంలో జిల్లా స్థాయిలో ప్రథమ స్థానం సాధించాడు. హైజంప్కు సంబంధించి ఎటువంటి సౌకర్యాలు లేనప్పటికీ పాఠశాల ఫిజికల్ డైరెక్టర్ బి సత్యవతి శిక్షణలో కఠోర శ్రమ చేసి ఈ నెల 12, 13 తేదీల్లో నరసరావుపేటలో జరిగిన అండర్ 17 హైజంప్ పోటీలో రాష్ట్ర స్థాయిలో ద్వితీయ స్థానం సాధించాడు. ఈ నేపథ్యంలో రాష్ట్ర స్థాయిలో పతకం సాధించి జాతీయ స్థాయి హైజంప్ పోటీలకు ఎంపికైన ప్రశాంత్ కుమార్ ను పాడేరు హైస్కూల్ హెచ్ఎం, పీడీ, ఇతర ఉపాధ్యాయ సిబ్బంది అభినందించి జాతీయ స్థాయి పోటీల్లో రాణించాలని ఆకాంక్షించారు.
నా పేరు సత్యవతి. ఫిజికల్ డైరెక్టర్గా ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో నా యొక్క విధుల్ని నిర్వహిస్తున్నాను. నా విద్యార్థి ప్రశాంత్ కుమార్ 10వ తరగతి చదువుతున్నాడు. 17 హై జంప్లో గెలుపొందడం జరిగింది.
మా ప్రభుత్వ ఉన్నత పాఠశాల పాడేరు నుంచి ప్రశాంత్ కుమార్ అనే విద్యార్థి గుంటూరులో జరిగిన నేషనల్ ఎస్జిఎఫ్ స్పోర్ట్స్ కాంపిటీషన్లో హై జంప్ ఈవెంట్ తరపున పోటీ చేసి సెకండ్ ప్లేస్లో వచ్చాడు. ఈ అబ్బాయి కూడా నేషనల్ లెవెల్కి సెలెక్ట్ అయ్యాడు. నేషనల్ లెవెల్లో కూడా మంచి పెర్ఫార్మెన్స్ కనబరిచి ఫస్ట్ ర్యాంక్ సాధిస్తాడని నేను కోరుకుంటున్నాను.
పేరు కె ప్రశాంత్ కుమార్. నేను అల్లూరి సీతారామరాజు జిల్లా ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పాడేరులో చదువుకుంటున్నాను. నేను నిన్నటి దినాన్న స్టేట్ వైజ్ గేమ్స్ గుంటూరు జిల్లాలో జరిగింది. గుంటూరు జిల్లాలో నరసరావుపేటలో జరిగింది. అందులో స్టేట్ వైజ్ కాంపిటీషన్లో సెకండ్ ప్లేస్ వచ్చింది. ఇప్పుడు నేషనల్స్కి ఎంపిక అయ్యాను.
1016.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.